ద్రవ జీవామృతము తయారు చేయు విధానంను చూపిస్తున్నాను. ద్రవ అంటే నీటితో తయారు చేసేది. ముందుగా ఒక డ్రమ్ము తీసుకోవాలి. ద్రవ జీవామృతానికి కావాల్సిన వస్తువులు వచ్చేసి 10 కేజీల దేశీ ఆవు పేడ, తాజా ఆవు పేడ 2 రోజులది తీసుకోవాలి. ఎందుకంటే తాజా ఆవు పేడలో సూక్ష్మజీవులు బాగా ఉంటాయి, చనిపోకుండా ఉంటాయి. ఎండు పేడలు అయితే చనిపోయి ఉంటాయి. తర్వాత 10 లీటర్ల ఆవు మూత్రం తీసుకోవాలి. 2 కిలోల బెల్లం తీసుకోవాలి. 2 కిలోల పప్పు దినుసుల పిండి తీసుకోవాలి. ఒక గుప్పెడు పుట్టమట్టి. తయారు చేయు విధానం వచ్చేసి ఫస్ట్ ఒక డ్రమ్ము తీసుకోవాలి. ఈ డ్రమ్ములో 200 లీటర్ల నీళ్లు పోసుకోవాలి. మనము తయారు చేసుకునేటప్పుడు ఇంతకు ముందు అయితే ఆవు పేడను అలాగే వాటర్లో కలుపుతాంటిమి. కానీ అలా కలపడం వలన ఆవు పేడ సరిగా కలుసుకోదు. కాబట్టి ఇలా పేడలేకి నీళ్లు కలుపుకొని బాగా ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఆవు పేడలో బాగా నీళ్లు పోసుకొని పలసగా తయారు చేసుకొని బాగా పిసికి ఇందులోకి నీళ్ళల్లోకి పోయాలి. తర్వాత 10 లీటర్ల ఆవు మూత్రం పోసుకోవాలి. మనము శనగపిండిని అలాగే వేయకూడదు, ఎందుకంటే ఉండలు ఉండలు ఉంటాయి. మనకు ఆవు పేడలో ఉన్న సూక్ష్మజీవులకు ఆహారము సక్రమంగా అందదు. కాబట్టి మనము శనగపిండిని ఆవు పంచితం ఉంది, ఆవు పంచితంలో కలుపుకోవాలి. శనగపిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత ఆవు పంచితంలో బెల్లంను కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇందులో డ్రమ్ములోకి పోయాలి. అలాగే బెల్లము ఆవు పంచితము కలుపుకున్నది డ్రమ్ములోకి పోసుకోవాలి. ఇలా పోసుకోవడం వలన వాటర్లోకి బాగా కలుసుకుంటాయి అన్నమాట. తర్వాత గుప్పెడు పుట్టమట్టిని వేసుకోవాలి. పుట్టమట్టి ఎందుకు వేస్తామంటే ఇందులో ఎటువంటి కెమికల్స్ కానీ రసాయనాలు కానీ ఉండవు కాబట్టి దీంట్లో సూక్ష్మజీవులు చనిపోకుండా ఉంటాయి. మనకు దీంట్లో సూక్ష్మజీవులు, ఇందులో ద్రవజీవామృతంలో కానీ సూక్ష్మజీవులు ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్కువ సంఖ్యలో అభివృద్ధి చెందుతాయి.
తర్వాత ఒక కర్ర సహాయంతో సవ్య దిశలో తిప్పాలి. ఇలా కర్ర సహాయంతో ఒకే వైపు గడియారములాగా సవ్య దిశలో ఉదయము 2 నిమిషాలు, సాయంత్రం 2 నిమిషాలు ఇలా కలయదిప్పుకోవాలి. దీనిపైన గోనె సంచి వేసుకోవాలి. నీడలోనే తయారు చేసుకోవాలి. ద్రవజీవామృతం వలన ఉపయోగాలు ఏమంటే, ఈ ద్రవజీవామృతాన్ని నీటి ద్వారా పారించవచ్చు, పిచికారీ కూడా మొక్కలపై పిచికారీ కూడా చేసుకోవచ్చు. ఇలా నీటి ద్వారా పారించడం వలన భూమిలో ఉన్న సూక్ష్మజీవులను ప్రేరేపిస్తాయి, భూమిలో ఉన్న సూక్ష్మజీవులకు సిగ్నల్స్ ఇస్తాయి. తర్వాత వచ్చేసి మొక్కల పెరుగుదల బాగా ఉంటుంది. మొక్కలపై మనం పిచికారీ చేసినప్పుడు ఎటువంటి తెగుళ్ళు పురుగులు రాకుండా ఒక నెల వరకు మనకు చీడపీడలు రాకుండా ఉంటాయి. తర్వాత మనము పిచికారీ చేసేటప్పుడు కూడా 7 రోజులకు తయారవుతుంది. 7 రోజుల తర్వాత మళ్ళీ తర్వాత 7 రోజుల్లోపు మొత్తం 15 రోజుల్లోపు మనము పిచికారీ చేసుకోవాలి. మొదటి పిచికారీ వచ్చేసి 15 రోజుల నుంచి 25 రోజుల్లోపు 5 లీటర్ల జీవామృతము 100 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. తర్వాత రెండవసారి పిచికారీ చేసేటప్పుడు 25 నుంచి 45 రోజుల లోపు పిచికారీ చేయాలి. 10 లీటర్ల జీవామృతము 100 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. మూడవసారి పిచికారీ చేసేటప్పుడు 60 రోజుల నుంచి 70 రోజుల పైరుకు పిచికారీ చేసేటప్పుడు 15 లీటర్ల ద్రవజీవామృతము 100 లీటర్లలో నీళ్ళలో కలిపి పిచికారీ చేసుకోవాలి. నాలుగవసారి చేసినప్పుడు 90 రోజుల పంట 90 రోజుల పైరుకు పిచికారీ చేయాలి. 20 లీటర్ల ద్రవజీవామృతము 100 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. తర్వాత 120 రోజులకి 25 లీటర్ల జీవామృతాన్ని నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. 4 నెలల తర్వాత 30 లీటర్ల ద్రవజీవామృతాన్ని 100 లీటర్లలో నీళ్ళలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇలా దశల వారీగా మనము పిచికారీ చేసుకోవచ్చు. వరికైతే 4 సార్లు స్ప్రే చేసుకోవచ్చు. 4-5 సార్లు కానీ స్ప్రే చేసుకోవడం వలన మనకు ఎటువంటి పురుగులు తెగుళ్ళు ఆశించవు. ధన్యవాదములు.